ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
వర్షాలు కురవాలని గ్రామాల్లో కప్పతల్లి ఆటలు చూశాం. గ్రామ పొలిమేరలో దేవతలకు జలాభిషేకాలు చేయడము చూశాం. బొడ్రాయికి మహిళలు బిందెలతో నీళ్లుపోయడం చూశాం. కానీ వరుణుడి కటాక్షం కోసం ఓ గ్రామంలో వింత ఆచారాన్ని పాటిస్తూ పూజలు చేస్తున్నారు. ఇంతకీ వారు చేసే పూజలేంటి, వారి ఆచారమేంటో తెలుసుకోవాలనుందా? అయితే let's watch and see. ఇది జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలంలోని రాఘవాపూర్ గ్రామం. ప్రతి ఏటా వర్షాలు సమృద్ధిగా కురవాలని వరుణుడి కటాక్షం కోసం గ్రామానికి దూరంగా ఉండే పోతరాజు గండి వద్దకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అందరూ కలిసి బియ్యం, బెల్లం, పాలు, కుడుకతో చేసిన వరద పాశాన్ని తీసుకువెళ్లి కొండపోతరాజుకు నైవేద్యంగా పెడతారు. కొబ్బరికాయలు కొట్టి పూజలు చేస్తారు. అనంతరం కొండపోతరాజు వద్ద గల బండను కడిగి బండపై వరదపాశాన్ని పోస్తారు. ఈ వరదపాశాన్ని ముందుగా గ్రామంలోని పెళ్లికాని యువకులు విచిత్ర రీతిలో నాకుతూ మొక్కులు చెల్లించుకుంటారు. తర్వాత గ్రామ పెద్దలు, రైతులు సైతం ఇదే రీతిలో వరదపాశాన్ని నాకుతూ మొక్కులు అప్పగిస్తారు. వర్షాలు ముఖం చాటేయడంతో వరుణుడి కృపా కటాక్షం కోసం ప్రతి ఏటా తమ పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాన్ని చిన్నప్పటి నుండి చూశామని ఇప్పుడు మేము పాటిస్తున్నామన్నారు అక్కడి యువత. చుట్టుపక్కల గ్రామాల వారు సైతం ఇక్కడికి వస్తారని, అందరూ ఈ ఆచారాన్ని విశ్వసిస్తూ పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారని, మొక్కులు చెల్లించిన తర్వాత రెండు రోజులలో వర్షాలు తప్పకుండా కురుస్తాయనేది వీరి నమ్మకం. ప్రతి ఏటా వరదపాశ కార్యక్రమం పూర్తయిన వెంటనే వరుణుడు కరుణించి సమృద్ధిగా వర్షాలు కురిపిస్తాడని గ్రామస్తులు తెలుపుతున్నారు.
జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం రాఘపూర్ గ్రామం. నా పేరు రాజు. మేము ఇక్కడ ఈ కొండల మధ్యలో ఉన్న గండిపోతరాజు దేవాలయం దగ్గరికి వచ్చినాం. వర్షాభావ పరిస్థితుల వల్ల మేము ఇక్కడ గండిపోతరాజుకు పూజలు నిర్వహించి ఇక్కడ మేకను కానీ కోడిని కానీ బలిచ్చి ఇక్కడ వరదపాశం వండి వరదపాశాన్ని తీసుకొని ఇక్కడ పక్కనే ఉన్న కొండపైకి తీసుకెళ్లి అక్కడ బండ మీద బండ శుభ్రం చేసి అక్కడ పూజలు చేసి ఆ కొండ కొండపైన వరదపాశం వేసి పెళ్లి కాని పిల్లలతోటి ఫస్ట్ దాన్ని తినిపించిన తర్వాత మేమందరం బండపైన వరదపాశం వేసి నాకడం జరుగుతుంది. ఇది పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారం. దీనివల్ల వర్షాలు పడతాయని మాకు గట్టి నమ్మకం. పడ్డ సందర్భ మేము చూసినాం, వర్షాలు కూడా పడ్డాయి. ఇక్కడికి పోయి వెళ్ళొచ్చిన తర్వాత కూడా వర్షాలు పడ్డాయి. మేము కూడా దాదాపు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి మేము కూడా ఇది ఆచారాన్ని పాటి పాటిస్తున్నాం. దానివల్ల మేము మాకు రిజల్ట్ కనబడింది, వర్షాలు పడ్డాయి. తప్పకుండా వర్షం పడుతుందని మాకు గట్టి నమ్మకం ఉంది. ఇక్కడ జరిగే కార్యక్రమం దాదాపు ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ విలేజ్ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళ మీదికొండ కానీ ఇక్కడ తండా కానీ అందరూ వాళ్ళు కూడా ఈ కార్య ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక్కడికి వచ్చి చాలా మంది పూజలు చేస్తారు. చాలా మంది ఇక్కడ దేవునికి వరదపాశం పెడుతుంటారు. దీనివల్ల వర్షాలు పడతాయని ఇక్కడ గ్రామస్తులు కానీ ఇక్కడ విలేజ్ లో కానీ నమ్మకం.
అంటే ఇప్పుడు ఎంతమంది వస్తారు గ్రామంలో? అందరూ వస్తారా ఎట్లా?
దాదాపుగా విలేజ్ నుంచి రైతులందరూ వస్తారు. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది వీలు కాకుంటే కొంతమంది వస్తాం. దాదాపు మినిమం ఒక నలభై నుంచి యాభై మంది మాత్రం కంపల్సరీ వస్తాం.
నా పేరు నాగరాజు, మాది రాఘపూర్, గన్పూర్ మండల్, జనగాం డిస్టిక్. మేము ఇక్కడ వర్షాలు పడని కారణంగా మా దగ్గర గండిపోతరాజు అని ఇక్కడ గండిలోకి పోతాము. యాటను కోసుకున్నాము. యాటను కోసుకొని రైతులందరం పోయి యాటను కోసుకొని పాశం పెడతాం. పాశం నాకి మంచిగా పండుగ చేసుకొని వస్తాము. పండుగ చేసుకున్న తర్వాత వర్షాలు పడుతూనే ఉంటాయి మాకు. మాకు ఇక నమ్మకం అది పూర్వీకుల నుండి మేము వాళ్ళు పాటించిన మేము ఇప్పుడు పాటిస్తాను. రైతులందరం నలభై యాభై మంది రైతులందరం పోయి మేము అందరం ఆడ పండుగ చేసుకొని వచ్చినాం.